ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు మా అమ్మగారి ఐదు సంవ ఐదో వార వర్ధంతి అండి. అందుకని ఆమె జ్ఞాపకార్థం ఓల్డేజ్ హోమ్ ఆర్టీసీ రోడ్లో శ్రీ వృద్ధాశ్రమ దాంట్లో
కొంతమంది తిన్నాళ్ళు ఉన్నారు.
మా అమ్మగారి జ్ఞాపకార్థం
ఉంటే అందరు తింటారులే.
కొన్ని
ఇప్పుడు ఉన్నాడు కదా,
తీసుకెళ్ళామండి.
వదిలే. ఎవడు రోజు
తీసుకెళ్ళి ఆ వృద్ధి మా ఒక ఒక భోజనం పెట్టామండి.
ఏయ్
ఆ వృద్ధులు సంతోషంగా ఉండి అందరూ కూడా
మేయ్ చోరున్నాడు మంచం మీద చూడలే.
వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ జ్ఞాపకార్థం వాళ్ళకి సహాయాలు చేయాలని మేము కోరుకుంటున్నామండి.
అంతెందుకులే, పప్పు పెట్టు. ఆ అన్నం పప్పే, ఇంకేం తింటావు?
మా వంతు మేము మాకు తోచింది మేము తయారు చేసి పట్టుకెళ్ళి వాళ్ళకి పెట్టామండి. నేను, మా భార్య, మా పక్కనున్న బంధువులు వెళ్ళి
ఏయ్ నే అది కొద్దిగా తెచ్చు.
వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆశీస్ ఆశీస్సులు మేము తీసుకున్నామండి.
అది డబ్బా కొద్దిగా, ఇంకో డబ్బా ఏడుంది? సరిపోద్దా? చాలు. ఎన్ని?
మీరు కూడా ఎవరైనా
అవును, ఆహా, బాగా వేసేస్తున్నాడు, తోడేస్తాడు
మీ తల్లిదండ్రులు కానీ మీ పిల్లలు సంతోషం గురించి కానీ ఇద్దామనుకుంటే ఆర్టీసీ రోడ్లో home days old age home అండి, శ్రీ సాయి వృద్ధాశ్రమం.
తోడేస్తున్నాడు. ఇగో అందుకే డౌట్ వచ్చింది.
వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేసి చేయొచ్చండి. మనకి కాలం ఉంటామంటే అదే కాలంలో అలా ఉండ అట్ట పరిస్థితులు ఉండకూడదనే ప్రయత్నం చేసి.
చేసాం. అన్నం ఎందుకు ఉంది?
ఓకే ఫ్రెండ్స్, సమానంగా వడ్డించి పెట్టాం. వాళ్ళు ఎన్ని కష్టపడి ఉంటారు, ఎన్ని అనుభవాలు చేసి ఉంటారు. ఈ స్థాయికి వచ్చినప్పుడు చిన్నపిల్లలకంట
ఏంటి మీరు అన్నదించలేదా? పళ్ళు లేదా?
దీనంగా చూస్తున్నారండి మనం పెట్టేదానికోసం.
వాళ్ళు
ఈరోజు కొల్ల
కాల.
కాల
కాల.
ఈరోజు కాల సూరమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు శ్రీ వెంకట సాయి శ్రీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం, రాత్రికి భోజనం ఏర్పాటు చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం మేము అక్కడే ఇస్తామండి. ఇది ఐదోసారి ఇవ్వడం అండి.
వారికి మా సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత. Thank you sir. ఇక్కడ అన్నం పెట్టే టయానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు.
ప్లేట్ తండి, లేకపోతే ప్లేట్లో పెడతారు.